అమరావతిలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రిత్వ శాఖలు కార్యాలయాల నిర్మాణానికి ముందుకు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కటిగా ముందుకు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి చెందిన ప్రభుత్వ రంగ సంస్థలు, మంత్రిత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ రంగ బ్యాంకులు కార్యాలయాల పనులు ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో సిఆర్డీఏ అధికారులతో చర్చలు జరుపుతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలోనే చాలామంది నూట ముప్పై ఐదు సంస్థల భూములు తీసుకున్నారు. అయితే ఆ భూములు ఇప్పుడు ఆ భూముల దగ్గరకు వెళ్ళడానికి ఈ జగలకు గడిచిన ఐదు సంవత్సరాలుగా కంప పెంచాడు కాబట్టి ఆ కంప పీకి కొంచెం రోడ్డు నిర్మాణం చేసి కరెంటు సరఫరా చేస్తే నిర్మాణం ప్రారంభిస్తామని చెప్పేసి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ముందుకు వచ్చింది. అందరికంటే ముందు నూట ముప్పై ఐదు సంస్థలు వస్తున్నాయి, కార్యాలయాలు నిర్మిస్తున్నాయంటే ఒక జగలక్ సోదరుడు మెసేజ్ పెట్టాడు, ఇక నుంచి ప్రతి వారం అమరావతిలో ఒక సంస్థకి శంకుస్థాపన జరిగిద్ది, రాసి పెట్టుకోండి. చిన్నదా పెద్దదా అనేది పక్కన పెడితే ప్రతి వారం ఒక సంస్థ శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించబోతా ఉన్నాయి. గడిచిన ఐదు సంవత్సరాల్లో అరాచకం చేసినా కూడా నేషనల్ కన్స్ట్రక్షన్ డిజైన్స్ సంస్థ నిర్మాణాలు కూడా పూర్తి చేసుకుంది, కనీసం రోడ్డు సదుపాయం లేకపోయినా కూడా. ఇక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకులు, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఏదైతే గవర్నమెంట్ కాంప్లెక్స్ ఉందో రాబోయే ఆరు నెలల కాలంలోనే పూర్తి చేసి ప్రవేశించి అక్కడి నుంచి పనులు చేసేందుకు కూడా ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అమరావతి రాజధానిలో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా రావటం తెలుగు రాష్ట్ర ప్రజలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పేరు చుట్టానికి కొంచెం గందరగోళంగా ఉన్న ఈ భూములకు సంబంధించి ఎలాంటి సమస్య వచ్చినా ఫైనల్గా పరిష్కరించేది జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా కాబట్టి ప్రతి సామాన్యుడికి అది ఉపయోగపడుతుంది. సహజంగా మ్యాపులు తయారు చేస్తూ ఉంటారు అని అందరూ భావిస్తూ ఉంటారు. కేవలం మ్యాపులు తయారు చేయడమే కాదు, ఒక రాష్ట్రానికి మరొక రాష్ట్రానికి సరిహద్దు సమస్యలు వచ్చినప్పుడు, ప్రాజెక్టులు నిర్మించేటప్పుడు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు వచ్చినప్పుడు ఆ సంస్థ యొక్క సమాచారం చాలా కీలకంగా ఉంటుంది. రాబోయే కొద్ది రోజుల్లోనే అమరావతిలో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా శంకుస్థాపన చేయబోతా ఉంది. మరికొన్ని సంస్థలు కూడా శంకుస్థాపన చేయబోతా ఉన్నాయి. వాటి వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.